బాల్యం నుంచే విద్యార్థులు చట్టంపై అవగాహన కలిగి ఉండాలని తాండూరు డి.ఎస్.పి బాలకృష్ణారెడ్డి అన్నారు. శనివారం తాండూరు పట్టణం హైదరాబాద్ రోడ్ మార్గంలోని తెలంగాణ మైనారిటీ బాలికల స్కూల్ కాలేజీలో న్యాయ విజ్ఞాన సదస్సు షి టీం నిర్వహణపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తాండూరు డి.ఎస్.పి బాలకృష్ణారెడ్డి హాజరై మాట్లాడుతూ బాలికలకు చట్టాలపై అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. బాల్య వివాహాలు చేయడం చట్టరీత్యా నేరమని, విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని అన్నారు. ఎవరైనా వేధింపులకు గురైతే షి టీంను సంప్రదించాలని, షి టీం సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. అదేవిధంగా ప్యానల్ న్యాయవాదులు జిలాని వెంకటేశ్వర్, ఆనందులు మాట్లాడుతూ చట్టాలపై విద్యార్థి దశ నుంచి అవగాహన పెంచుకోవాలన్నారు. 18 ఏండ్లలోపు ఉన్న అమ్మాయిలను ఎవరైనా వేధింపులకు గురి చేస్తే ఫోక్సో యాక్ట్ ప్రకారం 20 ఏండ్లు జైలు శిక్ష విధించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో She Team sub division incharge Shekhar, న్యాయవాది మల్లేష్ యాదవ్, కోర్టు సిబ్బంది ప్రేమ్ కుమార్, ప్రిన్సిపాల్ స్వాతి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
తిరగనీయరా అమ్మాయిల్ని? ఎస్, అది కూడా నేరమే. మీ వెంట తిరగడం కూడా నేరమే. మీ వెంట పడడం అంటే అది ఆయనకి పని లేకపోయినా మీ వెనకాలే రావడం, తిరగడం నేరమే. అది కూడా మీరు రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. క్లియరా? పోక్సో చట్టం ప్రకారంగా ఇవన్నీ కూడా ఇలాంటి నేరాలు ఉంటే తెలుసుకోవాలి, చట్టాలపైన అవగాహన కలిగి ఉండాలి. Next child marriages. Child అంటే ఏంటిది? ఎన్ని సంవత్సరాల బిలో? 18 బిలో ఉంటే చైల్డ్. 18 బిలో ఉన్న వాళ్ళకి పెళ్లిళ్ళు చేయకూడదు. 18 రాగానే పెళ్లి చేసుకోవాలి, అంతే కదా? నో, కరెక్ట్. 18 కంప్లీట్ కాగానే పెళ్లి చేసుకోండి, చేసుకోకూడదు. కానీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.